RK Narasimha Rao, CITU రాష్ట్ర కార్యదర్శి.
JANABHERI NEWSకి స్వాగతం. అంతా భ్రాంతియేనా, మాకు మిగిలింది ఇదేనా?
రాష్ట్రంలో గత 9 రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులు సమ్మె బాట పట్టారు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయ ప్రాంగణంలో ప్రాజెక్టు పరిధిలో 3 మండలాల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో 9వ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా పురవీధులలో భిక్షాటన నిర్వహించి జగనన్న ప్రభుత్వంలో మా అంగన్వాడీ ఉద్యోగుల కోరిక కోరికలు నెరవేర్చడంలో నిర్లక్ష్యం వహిస్తూ, మా పాఠశాలలలోని బిడ్డల భవిత గమనాన్ని నిరోధిస్తూ, మా కుటుంబ జీవనాన్ని నియంత్రిస్తూ, మాకు మిగిలిన జీవనం భిక్షాటనేనంటూ పురవీధులలో భిక్షాటన చేసిన అంగన్వాడీ ఉద్యోగులు.
అంగన్వాడీల న్యాయమైన కోరికలు పరిష్కారం చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ రోజుకు రకమైనటువంటి నిరసన రూపంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. వర్షాలకు నిన్న చేశారు. ఈరోజు రాష్ట్రంలో 257 ప్రాజెక్టులు రాష్ట్రంలో ఉంటే 257 ప్రాజెక్టుల్లోన భిక్షాటన కార్యక్రమం నిర్వహించాం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా పరిశీలించాలి అంగన్వాడీ డిమాండ్లు న్యాయబద్ధమైనవి. ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలి అని చెప్పి CITU, AITUC, IFTU అనుబంధ సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం పరిశీలించాలి అంగన్వాడీల వేతనాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీకి అనుగుణంగా Telangana కల్లా అదనంగా 1000 రూపాయలు పెంచి ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.
CITU అధ్యక్షులు మాడ గంగరాజు, రాష్ట్ర కార్యదర్శి నరసింహారావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను ముఖ్యమంత్రి పరిశీలించి సానుకూలంగా స్పందించాలని యూనియన్లు కోరుకుంటున్నాయి.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలందరికీ గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మినీ అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో 5417 అంగన్వాడీ కేంద్రాలు మినీ కేంద్రాలుగా ఉన్నాయి.
అంగన్వాడీ ఉద్యోగులు సమ్మెలో భాగస్వాములు కావాలని సంబంధిత అధికారులు ఆహ్వానిస్తున్న బెదిరింపులకు పాల్పడుతున్నారు.
ఈ మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ మెయిన్ కేంద్రాలుగా మార్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ న్యాయబద్ధమైనవి, చట్ట సమ్మతమైనవి.
పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందన్నారు.
ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పని రాష్ట్ర ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ప్రెస్టేజీకి పోకుండా సానుభూతితో అంగన్వాడీల డిమాండ్ని పరిశీలన చేయాలని, పరిష్కారం చేయాలని చెప్పని.